హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఈ చిన్న మామిడి చెట్టు చూడండి, దీనికి ఎంత ఫ్లవర్ వచ్చింది. తర్వాత ఈ పిందెలు చూడండి, చిన్న చిన్న అడవి మామిడి అంటారండి ఇది. ఈ చెట్టు చూడండి ఎంత ఉందో, 2 అడుగులు కూడా లేదు. చూసారా? ఇదొకటి గార్డెన్స్లో ఒక మొక్క నాటుకున్నా చాలండి, ఇది కూడాను ఎప్పుడు కాస్తూనే ఉంటుంది. అన్ సీజన్లో కూడా మనకి మామిడికాయలు ఎప్పుడు ఒక సీజన్లో మాత్రమే వస్తాయి కదా, కానీ ఇది ఎప్పుడూ కాస్తూ ఉంటుంది. చక్కగా మనం పప్పులో కానీ పచ్చళ్ళగా కానీ చేసుకోవటానికి మనకి ఎప్పుడు దొరుకుతాయి ఇవి. ఇది మృత్యుంజయరాయలండి. ఎందుకు అంటే పాపం ఆల్రెడీ ఒకసారి ఎదిగిన తర్వాత దీని మీద కొబ్బరి మట్టలు పడిపోయాయండి. పడిపోయి మొదలకంటా విరిగిపోయింది. పోయిందేమో అనుకున్నాను, పాపం మళ్ళీ తట్టుకుని మళ్ళీ మొలిచి ఎదిగి నాకు మళ్ళీ కాయలు ఇచ్చిందండి బుజ్జిది. చూసారా? ఇలా మీరు కూడా చక్కగా గార్డెన్లో కుండీలో కూడా వేసుకోవచ్చు అనమాట. మీరు కూడా అలా వేసుకోండి. బాగుంది కదండి ఇది, ఇంత చిన్న చెట్టు ఇలా మామిడికాయలు రావడం. ఇది అడవి మామిడి అంటారండి, కొండ మామిడి అంటారు, అడవి మామిడి అని కూడా అంటారు. ఓకే అండి, thank you.